మున్నీ మరియు మిఠాయి. కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీసాము. నేటి కథ పేరు మున్నీ మరియు మిఠాయి. పదండి, కథ మొదలు పెడదాం. మున్నీ అస్సలు సంతోషంగా లేదు. ఎందుకు? ఎందుకంటే ఆమె తండ్రి ట్రక్కు నడుపుతాడు. అందుకే ఇంట్లో చాలా అరుదుగా ఉంటాడు. మున్నీ వాళ్ళ నాన్నని ఇంట్లోనే ఉండాలనుకుంటుంది. మున్నీ సంతోషంగా ఉండాలని నాన్న కోరుకుంటాడు. మున్నీకి స్వీట్స్ అంటే ఇష్టం కాబట్టి నాన్న ఆమె కోసం స్వీట్లు తెచ్చాడు. మున్నీ, మానేరు లడ్డూ తింటావా? లేదు. మున్నీ, సిలాప్సీ కాజా తింటావా? లేదు. రున్నీ సైద్పూర్ బాలుషాహి తింటావా? అస్సలు లేదు. మరి నువ్వు ఏమి తింటావు? నేను పాయసం తింటాను అని చెప్పింది మున్ని. నేను మీతో మరియు మీరు మా అందరితో కలిసి ఇంట్లో ఉండండి మరియు మాతో పాటు పాయసం తినండి.